హాయ్ ఫ్రెండ్స్, నైజాంలో అత్యధిక షేర్ సాధించిన మూవీస్ ఏంటి, ఆ వివరాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. టాలీవుడ్లో చాలా ముఖ్యమైన ఏరియా నైజాం. రీసెంట్ టైంలో టికెట్ హైప్స్ వలన ఈ ఏరియాలో బాగా కలెక్షన్లు పెరిగాయి. కొన్ని సినిమాలు అయితే అంచనాలన్నీ మించిపోయి ఇక్కడ కలెక్షన్లు సొంతం చేసుకుంటున్నాయి. బాహుబలి సిరీస్ ఇక్కడ సృష్టించిన బీభత్సం, ఆ తర్వాత వచ్చిన త్రిబులారు ఇక్కడ రికార్డు బెండులు తీసింది. ఇప్పటి వరకు ఏ సినిమా సాధించని విధంగా 100 కోట్ల షేర్ మార్కును అందుకొని నైజాం ఏరియాలో సొంతం చేసుకున్న ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ ఇది. ఇక బాహుబలి నెలకొల్పిన రికార్డుని ఈ మధ్య ప్రభాస్ సలార్తో మళ్ళీ బ్రేక్ చేశాడు. మరి ఏ సినిమా నైజాం ఏరియాలో ఎంత షేర్ సాధించిందో ఒకసారి గమనిద్దాం. ఇక ఎన్టీఆర్, రామ్ చరణ్, రాజమౌళి కలయికతో వచ్చిన మూవీ త్రిబుల్ ఆర్ 111.81 కోట్ల షేర్ సాధించి ఎవరకు అందనంత ఎత్తులో నెంబర్ 1 ప్లేస్లో ఉంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, ప్రశాంత్ నీల్ జంటగా వచ్చిన మూవీ సలార్. ఈ మూవీ 71.40 కోట్ల షేర్ సాధించి నెంబర్ 2లో ఉంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, ఎస్ఎస్ రాజమౌళి కలయికలో వచ్చిన మూవీ బాహుబలి 2 68 కోట్ల షేర్ సాధించి టాప్ 3లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కలయికలో వచ్చిన మూవీ అల వైకుంఠపురం. ఈ మూవీ 44.88 కోట్ల షేర్ సాధించి టాప్ 4లోను, ప్రభాస్, ఎస్ఎస్ రాజమౌళి కలయికలో వచ్చిన మూవీ బాహుబలి 1. ఈ మూవీ 43 కోట్లు షేర్ సాధించి టాప్ 5లోను, కన్నడ సూపర్ స్టార్ యష్, ప్రశాంత్ నీల్ కలయికలో వచ్చిన మూవీ కేజీఎఫ్ చాప్టర్ 2. ఈ మూవీ 43.93 కోట్ల షేర్ను సాధించి టాప్ 6లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన మూవీ పుష్ప. ఈ మూవీ 40.73 కోట్ల షేర్ సాధించి టాప్ 7లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు, అనిల్ రావిపూడి వీళ్ళ కలయికలో వచ్చిన మూవీ సరిలేరు నీకెవ్వరు. ఈ మూవీ 39.97 కోట్ల షేర్ సాధించి టాప్ 8లోను, తేజ సజ్జా, ప్రశాంత్ వర్మ కలయికలో వచ్చిన మూవీ హనుమాన్. ఈ మూవీ 39.25 కోట్ల షేర్ సాధించి టాప్ 9లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, ఓం రావత్ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ ఆదిపురుష్. ఈ మూవీ 38.48 కోట్లు షేర్ సాధించి టాప్ 10లోను, మెగాస్టార్ చిరంజీవి, బాబీ దర్శకత్వంలో వచ్చిన మూవీ వాల్తేరు వీరయ్య. ఈ మూవీ 36.25 కోట్ల షేర్ సాధించి టాప్ 11లోను, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్. ఈ మూవీ 35.02 కోట్ల షేర్ సాధించి టాప్ 12లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన మూవీ గుంటూరు కారం. ఈ మూవీ 33.85 కోట్ల షేర్ సాధించి టాప్ 13లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు, పరశురాం కాంబినేషన్లో వచ్చిన మూవీ సర్కారు వారి పాట.
ఈ మూవీ 33.64 కోట్ల షేర్ సాధించి టాప్ 14లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి మూవీ 32.51 కోట్ల షేర్ సాధించి టాప్ 15లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మహర్షి 30.65 కోట్ల షేర్ సాధించి టాప్ 16లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సాహో మూవీ 29.36 కోట్ల షేర్ సాధించి టాప్ 17లోను, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ నటించిన రంగస్థలం మూవీ 28.90 కోట్ల షేర్ సాధించి టాప్ 18లోను, సిద్ధు జొన్నలగడ్డ నటించిన టిల్లు స్క్వేరు 26.55 కోట్ల షేర్ సాధించి టాప్ 19లోను, నేచురల్ స్టార్ నాని నటించిన దసరా మూవీ 25.95 కోట్ల షేర్ సాధించి టాప్ 20లో ఉన్నాయి. ఇవి మొత్తం మీద నైజాం ఏరియాలో ఆల్ టైమ్ కలెక్షన్ సాధించిన మూవీస్. ఇక 2024 ఇయర్లో సెకండ్ హాఫ్లో భారీ చిత్రాలే ఉన్నాయి కాబట్టి, బాక్సాఫీస్ దగ్గర రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి, మరి ఈ లిస్ట్లోకి ఏ సినిమాలు వస్తాయో చూడాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.